దేవుడు శక్తిమంతుడు, నీ శక్తి ఆలోచనలకు మించినవారు ప్రభు. మనకున్న కష్టాల నుండి, సమస్యల నుండి బయటపడాలంటే ప్రభు యొక్క సహాయం మనకు కావాలండి. మన బలం బలగం ఎంత మాత్రమూ సరిపోదు. మనం నమ్మకంతో ప్రార్థిస్తే ఆ శక్తిమంతుడు మనకు పరిష్కారం చూపుతారు, కార్యం చేస్తారు. ఏ సమస్య అయినా ముందు దేవుణ్ణి ఆశ్రయించాలి. కృంగిపోకుండా ఆ శక్తిమంతుడు పాదాల చెంత పెట్టగలిగితే ఆ సమస్య తీర్చేవాడే యేసయ్య. ఎందుకంటే దేవుడు నరుల శక్తికి మించినవాడు అని సెలవిచ్చిన విధంగా ఆ శక్తిమంతుడే నీ వల్ల కాని కార్యమును, నీ వల్ల కాని సమస్యను తీర్చేవాడు బలవంతుడు. కాబట్టి నిత్యుడగు తండ్రి మహిమ వర్ధిల్లునుగాక. ఆమేన్.